హాయ్ ఫ్రెండ్స్, నేను ఫస్ట్ టైము తక్కెడ చూపిస్తే అబ్బాయి ఈమెకి ఇంత అనుమానమా, తక్కెడ ఉంచుకుంది ఇంట్లో అని అనుకున్నారు కదా. ఇప్పుడు చూడండి, మా ఇంట్లో దొంగలు పడ్డారు తెలుసా. ఇది ఈ గోధుమల దొంగలు, ఏదో దొంగతనం అనుకోకండి, ఈ గోధుమల దొంగలు పది కిలోలు, అక్షరాల పది కిలోలు నా జోకి ఎండబెడితే నాలుగు కిలోలన్నర కూడా లేవండి. ఇంత దొంగలా, ఒక కేజీ రెండు కేజీలో తీసుకెళ్ళొచ్చు కానీ ఇంత ఘోరమా. మేము లాకేసి డీమార్ట్కి వెళ్ళి కూరగాయలకు వెళ్ళొచ్చినాం అంతే. చూడండి, నాలుగున్నర కేజీలు ఉన్నాయి పది కేజీలకి. తిట్టమంటే తిట్టడా ఇంకా మా ఆయన. కొంచెమన్నా బుద్ధి ఉండాలి ఎత్తుకెళ్ళిన వాళ్ళకి. ఎవరు వస్తారండి ఈ గోధుమల దొంగలు, మరీ ఘోరం కాకపోతే. కేజీ నలభై రూపాయలు వేసుకున్న రెండు వందలు, రెండు వందలకు దొంగతనం చేస్తారా ఎవరైనా? ఆ రెండు వందలు తింటే వాళ్ళకి రెండు వేల ఖర్చు వస్తుంది, హాస్పిటల్ ఖర్చు. పిట్టలు బిట్టలు ఏమన్నా తిన్నా ఒక కేజీ తింటాయి, అంతకు మించి తింటాయా చెప్పండి మీరే. నాకైతే చాలా బాధగా ఉండండి. నేను క్లీనింగ్ వర్క్లో నేనున్నాను, మా సారేమో ఇవి ఆరబెట్టాడు, నాకు కొంచెం హెల్ప్ చేస్తారు. ఇంకా పిండి అయిపోయిందని చెప్పేసి ఇలా చేస్తుంటే ఇంకా ఏం చేసుకుంటా చెప్పండి. మిద్ది ఉన్నా మిద్దె పైన ఎండబెట్టుకోలేని పరిస్థితి మాది. ఇది సిటీయా లేకపోతే అడవా అర్థం అవ్వట్లేదు. ఎట్లాంటి గాలి జనాలు తిరుగుతున్నారండి. అబ్బబ్బబ్బా, జాగ్రత్త అండి, మీ చూడీదార్లు మీ బట్టలు జాగ్రత్త ఫ్రెండ్స్. వాటికి కూడా దొంగలు పడేటట్టున్నారు. మరి లెగ్గిన్స్ అంత కాస్ట్ ఉంటే దొంగలు పడక ఏం చేస్తారు ఇంకా. నా నాలాంటి వాళ్ళు తగ్గించిస్తే తీసుకోవడానికి మొహమాటం. షాపుల్లోకి వెళ్ళి నాలుగు వందలు పెట్టైనా తీసుకుంటారు కానీ మాలాంటి వాళ్ళ దగ్గర ఓ వన్ ఫిఫ్టీ అన్నా టూ హండ్రెడ్ అన్నా తీసుకోరు ఏ లెగ్గిన్స్ అయినా కూడా. సరేలేండి, జాగ్రత్త ఫ్రెండ్స్. ఏ మీ వస్తువులు జాగ్రత్తగా చూసుకోండి, అన్నోన్ పర్సన్స్ని నమ్మకండి. బాయ్ అండి. ఈ షార్ట్ వీడియో చేయాలనిపించింది, ఇంకా ఈ వీడియో చేయకపోతే నాకు నిద్ర పట్టేలా లేదు. నన్ను ఫాలో అయ్యే నా ఫ్రెండ్స్కి చెప్పుకోవాలనిపించింది. Thanks for watching. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.